ఐసిస్కి చెందినటువంటి ఉగ్రవాదులు ఇప్పుడు భారతదేశం మీద పడి కొన్ని విధ్వంసకరమైనటువంటి పరిస్థితులు సృష్టించడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంటెలిజెన్సీ విభాగం ప్రకారం ఢిల్లీ ప్రత్యేక పోలీసు విభాగం వారైతే గత రెండు నెలల నుంచి అయితే చాలా వరకు ఒక ఐదారు రాష్ట్రాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. జార్ఖండ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో బీహార్తో సహా అన్ని రాష్ట్రాల్లో కూడా గాలింపు చర్యలు చేపడితే ఇప్పుడు ఈ రోజు ఏమొచ్చేసి అజార్ డానిష్ గడు దొరికాడు. వీడితో పాటు ఇప్పుడు ఎనిమిది మంది ఐసిస్ ఉగ్రవాదులు అయితే పట్టుకున్నారు. అయితే ఈ ఎనిమిది మంది ఐసిస్ ఉగ్రవాదులు అనేక ఉగ్రవాద సంస్థలతో వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి. ఈ అజార్ డానిష్ గాడికి మాత్రం కేవలం ఐసిస్ సంబంధాలు ఉన్నాయి, కానీ మిగతా ఏడు మందికి కొన్ని మిగతా ఉగ్రవాద సంస్థలతో కూడా సంబంధాలు ఉన్నాయని ఢిల్లీ పోలీసులు అయితే తెలుపుతున్నారు. ఢిల్లీ పోలీసులు, జార్ఖండ్ అలాగే మరికొంతమంది పోలీసులు కలిపి సంయుక్తంగా ఆపరేషన్లు చేస్తున్నారు. ఎలా అంటే ఢిల్లీ పోలీసులు అన్ని పోలీసు విభాగాలతో కలిపి సంయుక్తంగా ఆపరేషన్ చేస్తుంది. ఎక్కడా కూడా అటు జమ్మూ కాశ్మీర్లోనేమొచ్చేసి సైనికులు వాళ్ళని అక్కడ అనేక ఆపరేషన్ల పేరుతో లేపేస్తున్నారు. ఇక్కడేమొచ్చేసి విధ్వంసం సృష్టిద్దాం అనుకుంటున్నటువంటి ఈ ఉగ్రవాదులందరినీ కూడా పట్టుకోవడానికి అహర్నిశలు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు.